ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డిపై ఆనం వివేకానందరెడ్డి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆయన నిరంకుశ ధోరణి తట్టుకోలేకే వైకాపా ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారన్నారు. వైకాపా కొవ్వొత్తిలా కరిగిపోయి తెదేపాలో విలీనం కాయడం కావడం ఖాయమని ఆనం జోస్యం చెప్పారు.
మొన్న ఎస్సీలే పోతున్నారన్నావు అంటే అంత చిన్న చూపా నీకు ఎస్సీలంటే? ఈరోజు కాపులు పాయ, రాజులు పోయ, మైనారిటీలు పోయ, ఇంకా మిగిలింది ఎవరు నీకు? బూజు గది తప్ప. నీకు మిగిలింది బూజు గదే. అందుకే మీ వాళ్ళందరూ నిన్ను జైల్లో వేస్తున్నారు అని అంటున్నారు. మీ వాళ్ళే అంటున్నారు, మేం కాదు.